అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ మధ్య ఒక రెండు వారాల క్రితం అండి ఒక వీడియో చూశాను. చాలా సక్సెస్ అయిన యూట్యూబర్ ఆవిడ, చాలా ప్రమోషన్స్ అవి కూడా చేస్తూ ఉంటారు. ఇది కూడా ప్రమోషన్ అనే నేను అనుకుంటున్నాను. అయితే కొంతవరకు వీడియో చూశాను. చూస్తే మొదట కాన్సెప్టే, మొదట ఒక స్టేట్మెంటే నాకు నచ్చలేదు. తర్వాత వీడియోలోకి వెళ్తే కొంత బాగానే ఉంది. మరి ఆ విశేషాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఆవిడ థంబ్నైల్ అయినా వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్ అయినా సరే, ఆడవాళ్ళకి ఎంత చాకరీ చేసినా స్వంతంగా సంపాదన లేకపోతే గుర్తింపు లేదు, విలువ లేదు. ఇది థంబ్నైల్ ఉంది. తర్వాత వీడియోలో కూడా ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ అదే ఉంది. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, మేము ఎంత కష్టపడినా ఇంట్లో ఎంత పని చేసినా మాకు గుర్తింపు ఉండడం లేదు, మాకు సంపాదన లేదు అని. అయితే ఆ తర్వాత ఏదో మొత్తానికి ఫలానా నెంబర్ కాల్ చేస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంది, ఒకళ్ళు సక్సెస్ అయ్యారు, కొంత అమౌంట్ కూడా తీసుకున్నామని, అందుకని ఎవరైనా సరే ఉపయోగించుకోవచ్చు అని చెప్పారు. అయితే ఏంటంటే ఒక మంచి మాట ఒకటి నాకు నచ్చింది. ఏంటంటే ఎవరైనా సరే ఖాళీగా ఉండకుండా కష్టపడండి, కష్టపడి పని చేయండి అన్న మాట నచ్చింది తప్ప ముందు స్టేట్మెంట్ అయితే నాకు అస్సలు నచ్చలేదండి. ఏంటంటే సంపాదన లేకపోతే ఆడవారికి గుర్తింపు లేదు, విలువ లేదు అని. ఇది చాలా పెద్ద అపోహ నా దృష్టిలో. అంటే సంపాదన సంపాదించి తెచ్చి వాళ్ళందరినీ ఇంట్లో నెత్తి మీద పెట్టుకొని చూస్తున్నారా? చదువు డబ్బు లేకుండా వాళ్ళ స్వంతానికి సంసారాన్ని ఒంటి చేత్తో నడిపించిన ఆడవాళ్ళు ఉన్నారు. చదువు లేకుండా ఏకఛత్రాధిపత్యంగా ఇంటిని ఏలిన ఆడవాళ్ళు ఉన్నారు. భర్త మొత్తం జీతం తెచ్చి వాళ్ళ చేతిలో పోసిన వాళ్ళు ఉన్నారు. మరి అప్పుడు వాళ్ళ వాళ్ళ స్వంత డబ్బు లేదు కదా, భర్త సంపాదనతో వాళ్ళ ఇల్లు నడిపారు కదా, మరి వాళ్ళ గుర్తింపు లేదా? అలాగే చ బాగా చదువుకున్న ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తూ కూడా తెచ్చిన జీతమంతా భర్త చేతిలో పోస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. నేను చెప్పాను కదా గ్రూప్లో చూస్తూ ఉంటానని. IT ప్రొఫెషనల్గా ఉండి, IT ఫీల్డ్లో పెద్ద పోస్ట్లో ఉండి, ఇంట్లో పనిచేసి పిల్లల్ని చూసుకొని అత్తమామలకి చేసి పెట్టి, భర్త కొంచెం బాధ్యతారాహిత్యంగా ఉన్నా, అంటే అన్ని కేసుల్లో ఇది కాదు, కొన్ని కొన్ని కేసుల్లో ఇద్దరూ షేర్ చేసుకోవడం అది వేరే కాన్సెప్ట్, అది వదిలేయండి. భర్త కొంచెం పట్టించుకోకపోయినా ఈవిడ తెచ్చిన సొమ్మంతా వ్యాపారంలో పెడుతున్నా మాట్లాడకుండా ఊరుకున్న వాళ్ళు ఉన్నారు, సంసారం కోసం, పిల్లల కోసం. ఇప్పుడు ఇంత సంపాదన వాళ్ళు అనుభవిస్తున్నారా? వాళ్ళకి ఏం గుర్తింపు ఉంది? వాళ్ళు అదే బాధపడుతూ ఉంటారు, మొత్తం ఒంటి చేత్తో చూసుకుంటాను, నాకు గుర్తింపు లేదు అని. మరి ఇక్కడ సంపాదన ఉంది, ఆవిడ నెత్తి మీద పెట్టేసుకోవాలి, గుర్తింపు వచ్చేయాలి కదా. ఏమండి, మంచి చెడు, లాభం నష్టం, కష్టం సుఖం, పాజిటివిటీ, నెగిటివిటీ ఇవన్నీ అన్ని అంశాల్లోనూ ఒక జంట కవుల్లా ఉంటాయండి. ఒక పక్షికి రెండు రెక్కలు ఎంత ప్రధానమైనవో మనిషి జీవితంలో ఈ రెండు, ఈ జంటలు ద్వంద్వాలు అంటారు. ఇవి అంత తప్పనివి. ఒక స్టేట్మెంట్ని సార్వజనీనం ఎప్పుడూ చేయలేం. ఓకే, కష్టపడి సంపాదించుకోవాలి, కూర్చుంటే డబ్బు ఎలా వస్తుంది, డబ్బు సరిపోదు ఇంటి అవసరాలకి అని చెప్పడం వరకు చాలా బాగుంది. సంపాదన లేకపోతే గుర్తింపు లేదు అనే కాన్సెప్టే లేదండి. ముందు తరాల వాళ్ళకి ఏం సంపాదన ఉందండి? పంటలు, పొలాలు, సేద్యం, పాడి అన్నీ ఒంటి చేత మీద చూసుకునేవాళ్ళు. అప్పుడు మేల్ డామినేషన్ ఉండేది, ఇటు ఉండేది అటు ఉండేది. అది ఆ వ్యక్తుల్ని బట్టి ఉంటుంది తప్ప మొత్తం ఒకే అభిప్రాయాన్ని అందరికీ ఉంటుంది అనడం కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. ఒక ఉదాహరణ చెప్తాను. నాకు తెలిసిన ఒక మేడం గారు ఉండేవారు సింహాచలంలో. ఆవిడేంటంటే జీతం మొత్తం డ్రా చేయడం, ఆయన ఆయన దగ్గరుండి డ్రా చేయించేవారు, ఆయన తీసుకెళ్ళిపోవడం. ఈవిడ వచ్చి వెళ్ళడానికి ఛార్జీలకు కూడా ఆయన ఇచ్చేవారు. అప్పట్లో కొంచెం తెలిసి తెలియక సలహాలు ఇచ్చి, వయసు ఇంకా చిన్నది కదా, ఆవిడకంటే బాగా చిన్నదాన్ని, మేడం గారు మీకంటూ కొంత ఉంచుకోండి అని చెప్పేదాన్ని. ఎందుకు హేమగారు మనకు తలనొప్పి, అంతా వాళ్ళ చేతిలో పడేసామనుకోండి వాళ్లే చూసుకుంటారు, లేకపోతే దానికోసం గొడవలు. ఆయనైనా ఏంటంటే బిజినెస్లో పెట్టారు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, మొత్తం అంతా ట్రావెల్స్ బిజినెస్లో పెట్టారు. తర్వాత ఆవిడకి చాలా బంగారం ఉండేది, బంగారం డబ్బు మొత్తం అన్నీ పోయాయి. ఇప్పుడు ఈవిడ ప్రశ్నిస్తే ఇంట్లో గొడవలు అవుతాయి. గొడవలు అవ్వకుండా సంసారం సాగడం ముఖ్యమని ఆవిడ అనుకున్నారు. మొత్తం అంతా ఆయన చేతిలో పెట్టారు. ఏమైంది? ఇక్కడ ప్రశ్నించినా సరే జరిగేది అదే, జరిగే విషయం జరుగుతుంది, కాకపోతే గొడవలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఆవిడ సంపాదిస్తున్నారు, ఆవిడ మాటకు విలువ ఉందా? ఆవిడ చేతిలో ఒక రూపాయి ఉందా? ఇదో కథ పక్కన పెట్టండి. ఇంకోటి ఏంటంటే, ఇంకో గవర్నమెంట్ టీచర్ ఉండేవారు. ఆవిడ సొంత మేనమామని చేసుకున్నారు. మేనమామ అంటే ఏంటి, కొంచెం స్వతంత్రం ఉంటుంది కదా కొన్ని కేసుల్లోనే, అన్నిట్లోనూ కాదండి. మేనరికాల్లో స్వతంత్రం ఉంటుంది అన్నది దగ్గర సంబంధాల్లో చాలా అపోహ, అన్నిట్లోనూ జరగదు. ఎక్కడో అలాంటి వాళ్ళు దేవుళ్ళు ఉంటారంతే. వాళ్ళకి ఏంటంటే పెళ్ళి అయ్యాక, వన్స్ అల్లుడు అయ్యాక వాళ్ళకి అన్ని రకాల అధికారాలు హక్కులు వచ్చేస్తాయి. ఉన్న ఇదివరకు ఉన్న ప్రేమ కూడా పోతుంది. మేనత్త మేనమామ పిల్లలుగా ఉండే సంబంధం ఆ ప్రేమ కూడా పోతుంది మేనరికాల్లో కొన్నిట్లో, నాకు తెలుసు ఆ విషయం. అయితే ఈ మేనమామని చేసుకున్న ఆవిడ, ఆవిడ గవర్నమెంట్ టీచర్ కదా, నెల తిరిగేసరికి జీతం మొత్తం ఆయన చేతిలో పెట్టాల్సిందే, భర్త చేతిలో. తల్లికి అంటే ఆయన సొంత అక్కకు కూడా ఒక్క రూపాయి ఆవిడిచ్చే వీల్లేదు. మరి దీన్ని ఆర్థిక స్వాతంత్ర్యం అనవచ్చా? అనలేం కదా. స్త్రీకి ఖచ్చితంగా ఆర్థిక స్వాతంత్ర్యం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి. సంపాదించుకోగానే సరికాదు, అది తనకి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టే అధికారం ఉండాలి. అందులో ఆవిడ ఏం చెప్పారంటే, సంపాదించుకుంటే మన ఇష్టం వచ్చినట్లు చీరలు కొనుక్కోవచ్చు, నగలు కొనుక్కోవచ్చు, దాచుకొని అని చెప్పారు. ఇవన్నీ భర్త చేయనివ్వకపోతే ఏంటి పరిస్థితి?
సంపాదన ఉండాలి, కాదనలేదు, ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఏంటంటే ఆడపిల్లలకి పుట్టింటి వాళ్ళు ఎంతో కొంత ఇస్తూ ఉంటారు కదా, వాటి మీద కూడా వాళ్ళకి స్వేచ్ఛ ఉండదండి. గొడవలు భరించలేక ఆ డబ్బైనా బంగారమైనా వీళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు, లేదా బలవంతంగా లాక్కొని తీసుకెళ్లిన సంఘటనలు మనం చూడటం లేదా చెప్పండి? అలాంటి అలాంటి వాటిలో ఏం చేస్తాం? ఆడపిల్లకి ఏదైనా ఇచ్చేది ఏంటంటే పాపం సంసారంలో ఏ ఇబ్బందులు వచ్చినా సరే ఇవి కొంచెం ఆసరాగా ఉంటాయని. అలాగే పూర్వం అందరికీ పొలాలు భూములు ఉండేవి కదా, పసుపు కుంకుమల కింద కొంత భూమి ఆడపిల్లకి ఇచ్చేవారు. ఎందుకంటే చాలా వయసు తేడాతో పెళ్లిళ్ళు చేసేవారు కదండి. అందరికీ ఇంచుమించు ఈ పాడి పంటే ఆధారం, ఉద్యోగాలు అనేవి చాలా తక్కువ కదా. ఎప్పుడైనా సరే ఏదైనా అనుకోని ఇబ్బంది ఎదురైతే పాపం ఈ భూమి మీద వచ్చే ఆదాయంతో బతుకుతుంది అని ఇచ్చేవారు. సాధారణంగా ఏంటంటే మనం కథల్లో చదవడం, అది నీ పసుపు కుంకాల కింద ఇచ్చిన భూమి, నేను ముట్టుకోను, ఇలాంటి కాన్సెప్ట్స్. కానీ వన్స్ ఒకసారి మగవాళ్ళు వాడుకుందాం నిర్ణయించుకున్నాక ఇవన్నీ ఉండవండి. స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఇవన్నీ కూడా వట్టి మాటలు అయిపోతాయి. ఒక స్టేట్మెంట్ ఎప్పుడూ సార్వజనీనం అవ్వదు, యూనివర్సల్ స్టేట్మెంట్ అవ్వదు. పాలు తెల్లగా ఉంటాయి, బొగ్గు నల్లగా ఉంటుంది, ఇవి సార్వజనీనం, ఎవరు కాదనలేదు. మరి ఇప్పుడు వాటిలో కూడా ఏమైనా కల్చర్ చేస్తున్నారేమో మనకు తెలియదు, కానీ అంతే తప్ప ఒకే స్టేట్మెంట్ అందరికీ వర్తించదని నా అభిప్రాయం. చెప్పాను కదా రెండు సంఘటనలు. భర్త తమ చేతిలో పెట్టిన డబ్బు కూడా ఆ భర్త మంచివాడైతే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటారు, ఇంకోళ్ళకు కూడా పెడతారు. మరి దీనికేమంటాం? అక్కడ ఆవిడ సంపాదన ఉందా? లేదు. అక్కడ మగవారి మంచితనం ఉండాలి, కుటుంబ పరిస్థితులు ఉండాలి, అన్ని పరిస్థితులు అనుకూలించాలి. సొంతంగా సంపాదించుకునే వాళ్ళు ఎవరైనా సరే, ఇటు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బైనా అటు వాళ్ళు సంపాదించుకుంటుందైనా సరే, భర్త ఇష్టం లేనిది ఎవరు ఖర్చు పెట్టలేరండి. ఆ నీ సంపాదన నీ ఇష్టం అనే భర్తలు చాలా తక్కువ ఈ రోజుల్లో కూడా ఉన్నాయి అలాంటి కేసులు. ఎందుకంటే నేను గ్రూప్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను కాబట్టి. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా మామగారు secondary grade teacher, school teacher అనమాట. ఆయన అలాగే అంతకు ముందు ఏంటంటే మా మామగారి నాన్నగారికి అంటే తాతగారు వాళ్ళకి చాలా అగ్రహారికులు వాళ్ళు. విశాఖపట్నం కొత్త వలస దగ్గర గంగుపూడని ఆ అగ్రహారం అగ్రహారం మొత్తం వాళ్ళదే. కానీ మా మామగారి సమయం వచ్చేసరికి ఏమీ లేదనమాట. ఆయన కష్టపడి చదువుకున్నారు, కష్టపడి టీచర్ అయ్యారు. అలాగే మొత్తం నలుగురు పిల్లల్ని అలాగే పోషించారు. ముందల్లా జీతం అప్పట్లో టీచర్, ఇప్పుడు టీచర్లకి బోల్డ్ జీతాలు కానీ టీచర్లకి తక్కువ జీతాలు కదండి. ఎంత తక్కువ జీతమైనా సరే మర్యాదగా హుందాగా బతకడమే తెలుసండి మా మామగారు వాళ్ళకి. అది నేను చూసి చెప్తున్నాను. తర్వాత పెన్షన్. నిజానికి చెప్పాలంటే రిటైర్ అయ్యాక పెన్షన్లు అవి పెరగడం వల్ల కొంత ఇది, కానీ ముందల్లా కూడా తక్కువ జీతాలతోటే బతికారు. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే మా అత్తగారు వాళ్ళు ఆ కాలం వాళ్ళు చాలా కష్టపడ్డారు. తర్వాత కాలంలో మా అత్తగారికి కూడా కాళ్ళు బెండ్ అయిపోయాయి అనమాట. ఎందుకో కొంచెం వంకర తిరిగిపోయినట్టు అయిపోయాయి. అయితే దానివల్ల పని ఎప్పుడూ మానేలేదు, పని అంతా చేసుకునేవారు. ఎక్కడికైనా వెళ్ళాలంటేనండి మా అత్తగారు చక్కగా తెలిసిన ఆటోని పిలిపించుకొని ఆటో ఇంటి ముందు ఆగితే ఎక్కడం, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దిగడం, ఎక్కడికైనా సరే ఆటో మాట్లాడుకుని వెళ్ళేవారు. సుమారు పదిహేను ఏళ్ల క్రితం అనుకోండి. అప్పుడు ఆటో ఛార్జీలు ఎంత ఉండేవండి, ఎక్కువ ఉండేవి కదా. తెలిసిన ఆటో వాళ్ళు చాలామంది ఉండేవారు. ఆవిడకి ఆ స్వాతంత్ర్యం ఉండేది. అంటే మేమందరం ఇంచుమించు ఊళ్ళోనే ఉండేవాళ్ళం అనుకోండి. మా చిన్నాడు పడుచు దూరంగా స్టీల్ ప్లాంట్లో ఉండేవారు. ఆవిడ దగ్గరికి వెళ్ళడానికి ఎప్పుడైనా సరే ఆటో మాట్లాడుకుని వెళ్ళేవారు, ఎక్కడికైనా సరేనండి. ఆ స్వాతంత్ర్యం ఆవిడకు ఉండేది. ఇంకో తెలిసిన నాకు ఇంకో తెలిసిన పెద్ద ఆవిడ, వాళ్ళు ఏంటంటే చెప్పాలంటే వాళ్ళు కోటీశ్వర్లు, ఇంచుమించు లక్షాధికారులకి కోటీశ్వర్లకి మధ్య అనమాట. చాలా ఎక్కువ డబ్బున్న వాళ్ళు, ఆస్తిపాస్తులు, డబ్బు దశకం అన్నీ ఉన్నవాళ్ళు. కానీ మంచి హెల్దీగా ఉండేవారు. ఎక్కడికైనా నడిచి వెళ్ళేవారు, నడిచి వచ్చేవారు. వాళ్ళు డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే సిటీ బస్సులో ఎక్కేవారు. సిటీ బస్సు దిగాక డెస్టినేషన్ వేరే ఉంటుంది కదా నడవాల్సింది. సిటీ బస్ స్టాప్ నుంచి డెస్టినేషన్ వరకు నడిచే వచ్చేవారు పెద్దవాళ్ళు. ఆ వయసులో అంత దాచుకోని అవసరం లేదు, నడవక్కర్లేదు, చక్కగా ఏ ఆటో ఎక్కి ఇంటికి రావచ్చు కదా. అప్పట్లో ఇంత క్యాబ్ సర్వీసెస్ లేవు, ఆటోలే ఉండేవి. అంటే వాళ్ళు ఒంట్లో ఓపిక ఉంది, సిటీ బస్ సర్వీస్ ఉంది, ఎందుకు మనం ఉపయోగించుకోకూడదు, ఆ కాన్సెప్ట్తో వాళ్ళు ఉంటారు. కానీ అప్పుడు కూడా భార్యను సుఖంగా ప్రయాణం చేయించలేకపోతే ఇంకా డబ్బు ఎందుకు చెప్పండి. మరి ఇక్కడ మా అత్తగారికి ఉన్నది స్వాతంత్ర్యం అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎవరికైనా సరే ఆవిడ ఏదైనా సరే ఆవిడ చేత్తో ఆవిడ ఇచ్చేవారు, ఆవిడ చేత్తోటి ఆవిడ ఖర్చు పెట్టేవారు, ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చేవారు. నాకు నేను ఎప్పుడు ఈ విషయమే తలుచుకుంటానండి, నాకు అదే నచ్చుతుంది. మనకి స్వాతంత్ర్యం లేని లక్షలు కోట్లు ఉంటే మాత్రం బ్యాంకుల్లో ఎవరికి ఉపయోగం చెప్పండి. అందుకని ఆడదాని ఆర్థిక స్వాతంత్ర్యం అన్నది ఇది ఒక చాలా పెద్ద అపోహ. ఇది రకరకాల మనిషి మనిషిని బట్టి పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. మరి ఈ విషయంతో మీరు ఏకీభవిస్తారా? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులున్నాయా? తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ ఎలాగో చేస్తారని నాకు తెలుసు. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.